తెనాలిలో డయేరియా పొంచి ఉందా? ప్రజలందరూ సీజన్ వ్యాధులకు గురి కాబోతున్నారా? అవునని అంటున్నారు మన లంకదిబ్బ నివాసులు. ఓకేనా? మురుగునీటి కాలువల్లో పైప్ లైన్లు, రోగాలకు ఇవే పుట్టినీళ్ళు. అడుగడుగునా లీకేజీలు, పాచిపట్టిన నీరు, రంగుమారిన నీరు, మరోవైపు అధికారుల అలసత్వం. ఇది తెనాలి మున్సిపాలిటీ ప్రజలకు అందిస్తున్న తాగునీటి తీరుతెన్ను. ఎస్ఎస్ న్యూస్ అందిస్తున్న ప్రత్యేక కథనం. తెనాలిలో ఏ ప్రాంతంలో అయినా 20 అడుగుల లోతులో నీరు దొరికే పరిస్థితి నుండి రాను రాను 100 అడుగులకు చేరిపోయిన నేపథ్యంలో భవిష్యత్తు అవసరాల కోసం ప్రజలకు సురక్షితమైన తాగునీటిని అందించేందుకు కృష్ణ కెనాల్ నుంచి నీరు తీసుకువచ్చి తెనాలి ప్రజలకు పైప్లైన్ ద్వారా అందించే నీరు నేడు అధికారుల అలసత్వం వల్ల విషతుల్యమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలే వర్షాకాలం, మురుగు కాలువలు పూడికలతో నిండిపోయి నీరు పారుదల అంతంత మాత్రమే ఉన్న ఈ పరిస్థితుల్లో తాగునీటి పైపులు మురుగు కాలువల్లో ఉండటం, అవి లీక్ అయినా అధికారులు పట్టించుకోకపోవడంతో నీరు కలుషితమై ప్రజల ప్రాణాల మీదకు తీసుకొచ్చే పరిస్థితులు తలెత్తుతున్నాయి. మున్సిపాలిటీ అధికారులు కనీసం పట్టించుకోకపోవడంతో ప్రజలు ఆరోపిస్తున్నారు. కలుషిత నీరు తాగితే ఎలాంటి రోగాలు బారిన పడతామోనన్న భయం, ఆందోళన. మీడియా ఘోషిస్తే తప్పితే మున్సిపల్ సిబ్బంది వచ్చి ఎక్కడ లీక్ అవుతుందో చూచి తూతూ మంత్రంగా గుంట తవ్వి రోజులు గడుపుతున్నారే తప్ప లీకేజ్ అరికట్టం లేదు. అధికారులు వెంటనే మరమ్మతులు చేయకపోవడంతో ఆ గుంటల్లో పిల్లలు కూడా పడి గాయాలు పాలైన పరిస్థితులు కూడా ఉన్నాయని స్థానికులు ఘోషిస్తున్నారు. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాల్సిన పురపాలక సంఘ అధికారులు ప్రజలకు ప్రాణాపాయ పరిస్థితులు వచ్చే విధంగా వ్యవహరిస్తున్నారని స్థానికులు వాపోతున్నారు. వెంటనే పైపులైన మరమ్మతులు చేసి సురక్షితవంతమైనటువంటి తాగునీటిని వృధా చేయకుండా స్థానికులకు అందించాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు.
ఇలా వాసన పైపులు పగిలిపోయి వాసన వస్తున్నాయి.
ఎప్పటి నుంచి?
చాలా నుండి రావట్లేదుగా. ఒక అమ్మాయి చూసింది అడుగు.
కాలువలో కాలువకి పైపులు తీసి పారేది.
అంతే. ఎవరు కమిషనర్ కంప్లైంట్.
ఈ కాలువలు కూడా తీయట్లా.
తీతల్లా.
చెప్పండి, అసలు ఉన్నది అన్నట్టు చెప్పండి.
అది ఆ రకంగా ఉండే కాలువలు.
ఎప్పటి నుంచి
పాసేవాళ్ళు కూడా సరిగ్గా రావట్లే, పోసుకెళ్ళేవాళ్ళు కూడా సరిగ్గా రావట్లా.
ఏంటి 2-3 నెలల మటుకు కాలువలు తీసిన వాళ్ళే లేరు.
వాటర్ ఎప్పటి నుంచి పోతున్నాయి?
వాటర్ పోతున్న వాటర్ కూడా
సంవత్సరం, 2 సంవత్సరాలు, 2 సంవత్సరాలు.
2 సంవత్సరాల మట్ట వాటర్ పోతానే ఉండే చేయలే.
అసలు ఏం చేయలే.
అది కాడ పైపులు లీక్ అయ్యి ఇది లీక్ అయ్యి గుడ్డలు వేసుకొని ఇది అవుతున్నాం మేము.
ఏడే పగిలిపోయి.
కాలువలో వాసన వేసిపోతున్నాయి, పోగులు ఎత్తట్లా.
వాసన వేసిపోతున్నాయి అసలు. మరీ ఆ కాలువ వేసి వాటర్ ఎదుర్కొంటున్నాయి.
కంప్లైంట్ ఇచ్చారా? మామూలుగా కంప్లైంట్ ఇచ్చారా?
అందరూ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు.
కంప్లైంట్ వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
అంతే.
అది చేసిన వాళ్ళు లేరు.
చేసిన వాళ్ళు లేరు. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి లంకదిబ్బలో తలెత్తినటువంటి ఈ తాగునీటి సమస్యని, ఈ పైపుల లీకేజ్ సమస్యని పరిష్కరించి సత్వరమే సురక్షితమైన తాగునీటిని లంకదిబ్బ నివాసులు పొందుకునే విధంగా ప్రయత్నించాలని ఎస్ఎస్ మీడియా తరపున అభ్యర్థిస్తున్నాం.
నేనేం చెప్పేది, ఈ కాలువలన్నీ పాడైపోయి సరిగ్గా శుభ్రం చేస్తాం లేదు. ఈ కాలువలు మొత్తం ఎక్కడికక్కడ స్టక్ అయిపోయి నీళ్ళు పోవడం లేదు. ఈ పైపులు కుళాయిలు ఆడకాడ పోతున్నాయి, బిగించారే కానీ ఆ ట్యాపులు ఒక్కటే సరిగా లేవు. వాటర్ అనవసరంగా వేస్ట్గా పోతున్నాయి. అవి కూడా ఒకసారి పట్టించుకొని ఆ పైపులు కూడా శుభ్రంగా పైపులు పెట్టి ట్యాపులు అవి సెట్ చేస్తే.
కాలువలు తీయడానికి రావట్లేదు అసలు.
కాలువలు తీయడానికి ఎవరు వస్తున్నారు, ఎవరు రావట్లేదు. కాలువలు శుభ్రం లేదు అసలు. ఎక్కడెక్కడ వాటర్ ఆగిపోతున్నాయి.
ఎన్ని రోజుల నుంచి ఇది?
ఎన్ని రోజులు మిట్టే ఉంది, రోజు ఇదే బట్టి రోజు
సుమారు ఎన్ని రోజుల నుంచి ఇట్లా
ఒక నెల మిట్టి అట్లాగే ఉండే కాలువలన్నీ.
తీసేవాళ్ళు కూడా రావట్లేదు.
తీసేవాళ్ళు కూడా రావట్లేదు. వాటర్ వర్షం పడినాయి అంటే ఆ తుక్కు అవి అంతా అడ్డుపడిపోయి నీళ్ళన్నీ పైకి వచ్చేసేస్తున్నాయి. నడవటానికి కూడా ఇదంతా రోత, నీళ్లు నిలిచిపోతున్నాయి, రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి వాటర్ అంతా.
మురుగునీరు రోడ్డు మీదకి వచ్చారు.
ఈ తుక్కు అంతా అడ్డుపడిపోతుంది. ఎప్పటికప్పుడు కాలువలు శుభ్రం చేస్తాం లేదు. ఈ ట్యాపులు ఇవి వాటర్ వస్తున్నాయి కానీ ఉపయోగం లేకుండా మొత్తం ఏడకాడ ఇదైపోయి పాడైపోతుంది, ఎండిపోతుంది. కొంచెం అవి సరి చేసే వాళ్ళు మాట్లాడి దానివల్ల.
కాలువలు సరిగ్గా పోవట్లేదు. ఇప్పుడు నెల 10 రోజులకు ఒకసారన్నా కాలువ తీయట్లేదు అసలు. ఆ కాలువలో నీళ్ళు అట్నే నిలబడిపోతున్నాయి. రోత వాసన, చండాలపు వాసన వస్తున్నాయి. మరి చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఒక్క నిమిషం.
కదండి, ఈ కాలువ అంతా బ్లాక్ అయిపోయింది.
బ్లాక్ అయిపోయింది.
ఈ వర్షం వస్తే మాత్రం ఇదంతా వాటర్ అంతా ఫ్లో అయిపోతుంది. చూడండి, ఈ కాలువలో వేస్ట్ వాటర్ అంతా మామూలు మున్సిపల్ వాటర్, అదంతా
ఉమ్.
మున్సిపల్ వాటర్ వచ్చేసి డ్రైనేజ్ చెరువులో కలిసిపోతుంది వేస్ట్గా.
ఉమ్. ఇదంతా మున్సిపల్ వాటరే.
మున్సిపల్ వాటర్
మున్సిపల్ వాటర్ అండి ఇది.
ఉమ్.
పైపులు పగిలిపోయి వెళ్తున్నాయి.
పైపులు పగిలిపోయి ఉండి మున్సిపల్ వాటర్
ఉమ్. ఉమ్.
అవి వెళ్ళక కాలువ బ్లాక్ అయిపోయి రోడ్ల మీదకి వస్తుంది.
బ్లాక్ అయిపోతుంది. ఈ కాలం మొత్తం ఇటు రండి, ఈ కాలం మొత్తం బ్లాక్ అయిపోయింది.
ఉమ్.
కాలువ కూడా తీయండి.
కాలంలో ఇదిగో చూడండి, ఈ కాలువ ఇది మొత్తం బ్లాక్ అయిపోయింది.
ఇగో ఇవి కూడా
ఇప్పుడు ఇదైతే చూడండి, కాలువలు బాగు చేసేవాళ్ళే రావట్లేదు అసలు.
ఉమ్.
మున్సిపల్ వాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఎవరు రావట్లేదు, కాలువలు బాగు చేయట్లేదు అసలు.
ఉమ్.
ఇది చూడండి, ఇదంతా బ్లాక్ అయిపోయింది.
ఇప్పుడు నుంచి కాదండి, 4-5 ఏళ్ళు
ఈ వాటర్ అంతా అసలు ఇదంతా క్లీన్ చేస్తే వాటర్ అంతా సప్లై అవుతుంది.
దాన్ని చెప్పండి. ఇదంతా
చూడండి, ఇదంతా బ్లాక్, ఈ సైడ్ కాలువ అంతా బ్లాక్ అయిపోయింది.
ఉమ్.
కనీసం 5 సంవత్సరాల నుంచి పట్టించుకున్న వాళ్ళే లేరు
పట్టించుకున్న నాదుడు లేడు.
లేరు. కరెక్ట్, 5 సంవత్సరాలు మట్టి.
కాలువల గురించి. కానీ మున్సిపల్ క్లీనర్స్ కూడా వస్తున్నారు, ఏదో వరకు నామకంగా ఇది గట్ల భోగేసి వెళ్ళిపోతున్నారు.
5 ఏళ్ళు కాదు, టీడీపీ అన్నా, టీడీపీ గవర్నమెంట్లో పట్టించుకోవాలా, వైసీపీ గవర్నమెంట్లో పట్టించుకోవాలా?
అవి తీట్లా మేము స్వతహాగా మేము తీసుకోవాల్సి వస్తుంది. ఏ ప్రభుత్వం అయినా కానీ మేము పేదలమే, మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లా. అదే కార్పొరేషన్ వాళ్ళ వాళ్ళ హౌస్లో అయితే శుభ్రంగా నీట్గా ఉంటున్నారు. కానీ మాకు ఎస్సీ ఎస్టీ కాలనీలో మాత్రం 300 ఏళ్ళకి ఒకటో ఇద్దరో వస్తున్నారు.
300 ఇళ్ళకి ఒక మనిషిని పెడుతున్నారని చెప్పు,
కానీ అది కూడా ఇంకొకటి ఇట్లా.
తీసేవాళ్ళు వారానికి ఒకసారి.